హాయ్, అందరం కలిసి ఫస్ట్ టైం tirupathi బయలుదేరుతున్నాము. ఒకరు మిస్సింగ్, కానీ ఇంకా తప్పట్లేదు, ప్రయాణం అనుకున్నది అనుకున్నట్టుగా సాగాలి అనేసి బయలుదేరిపోయాము. ఫస్ట్ టైం మా friends అందరం కలిసి వేసుకున్న trip ఇది. ఆ ఏడుకొండల స్వామి దయ వల్ల అంతా ఇంకా ప్రతిసారి కూడాని ఇంకా వెళ్తూనే ఉండాలి వెళ్తూనే ఉండాలి అనుకొని ఫస్ట్ tirupathi పెట్టుకున్నాము. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామితో స్టార్ట్. ఇంకా ఇప్పటి నుంచి మా ప్రయాణం జర్నీస్ ఎక్కడ పడితే అక్కడ మంచిగాని తిరుగుతూ ఉండాలి అని అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ కి బయలుదేరాము. మా ప్రయాణం యాక్చువల్లీ ఇలా వెళ్లాల్సింది ఇలాగ అయ్యింది.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మొత్తం క్యాన్సిలేషన్స్, ఎన్ని క్యాన్సిలేషన్స్, మళ్ళీ బుకింగ్స్ అన్ని చేసుకొని ఏదో ఇలా వెళ్తున్నాము.
మొత్తానికి వెళ్తున్నాం. అది
సో ఫస్ట్ అయితే ఇప్పుడు అది కూడా బుక్ చేసుకున్న ఫ్లైట్, ఏం ఫ్లైట్ పాప బుక్ చేసావు?
ఇండిగో.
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 ఇండిగో పాప ఏదైతే అయిందనేసి indigoflight కే బుక్ చేసింది. వరలక్ష్మి నుంచి టిఫిన్స్ తెచ్చుకొని కార్లోనే తినేస్తున్నాం.
నువ్వు ఆగవే, అక్కడ ఎయిర్పోర్ట్ లో లాంజ్ లో తిందామంటే వరలక్ష్మి టిఫిన్ లో పార్సల్ తెచ్చి ముందు పెట్టారు కూర్చోబెట్టి.
యాక్చువల్లీ
తొందరగా అంత టైం లేదు వెళ్దాం, దొరికి తిందాం.
మరి ఎక్కడ కాదు, లెవెన్ ఓ క్లాక్ కి లెవెన్ కి ఫ్లైట్ అంటే వీళ్ళు స్టార్ట్ అయ్యింది ఎయిట్ థర్టీకి.
ఇప్పుడు తిని మళ్ళీ లాంజ్కి వెళ్దాం. మళ్ళీ లాంజ్ అక్కడ జ్యూస్ తాగుదాం.
ఇంకెక్కడ లాంచ్ ఎక్కడ కూర్చుంటాం? మా ఆయన కార్డు కూడా తెచ్చుకున్నాను నేను రెండు రూపాయలతో శుభ్రంగా బ్రేక్ఫాస్ట్ చేద్దామని.
నేను కూడా తెచ్చుకున్నాను మా ఆయన కార్డు. సో వరలక్ష్మి నుంచి తెచ్చుకున్న ఇడ్లీలు తింటున్నాం.
వరలక్ష్మి నుంచి ఇడ్లీ తినాల్సి వస్తుంది, ఇంకా ఏం చేయలేం.
ఇక్కడ ఇంకో ఇడ్లీ ఉంది, ఇక్కడ మసాలా
ఇదొక హఠాత్ పరిణామం.
దోశ ఉంది, దోశ దోశ ఇడ్లీ.
మసాలా దోశ, ఇడ్లీ
అదే రీల్ ఉంటుంది కదా.
మనీ రెడీ చేసింది మా కోసం.
మందేదంతా.
ఎంజాయ్ చేస్తున్నా. వచ్చేసాం ఎయిర్పోర్ట్ కి. ఇండిగో ఎక్కడుందో చూసుకొని వెళ్ళిపోవడమే. అగో అక్కడ ఉంది. చెక్ ఇన్ చేసేద్దాం ఫస్ట్. బ్యాగేజ్ డ్రాప్ డ్రాప్ చేయి.
బ్యాగేజ్ డ్రాప్ చేయట్లేదు కదా మనం.
డిజి యాత్ర అందరూ డౌన్లోడ్ చేసుకుంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇంకా బోర్డింగ్ పాస్ కూడా ఏం అవసరం లేదు. ఆ లైన్లో చివరి ఒక లైన్ ఉంటుంది, దాని నుంచి వెళ్ళిపోవడమే. అందరూ ఫోన్లో అయితే డిజి యాత్ర పెట్టుకున్నాము. సో ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ఎవరైనా సరే వచ్చేది ఉంటే కనుక, అలా వెళ్ళేది ఉంటే అందరూ డిజి యాత్ర అయితే కంపల్సరీ ఉంచుకోండి ఫోన్లో.
ఏ ఇలా కదా.
ఒరే ఆజాము లగెత్తన్ రోయ్ లగెత్తన్ రోయ్ స్టార్ట్ చేసేసారు.
మేము మధ్యలో మినర్వాలోని కాఫీ తాగాము.
మా ఇంటి ఆయన సార్ ఎప్పుడు బోర్ కొడుతుంది కదా అన్నారంట.
లాంజ్ యాక్సెస్ అవ్వలేదు, ఎందుకు అంటే వెంటనే లాంజ్ ఏమైంది దుబ్బే.
ఈయన లాంజ్ పాయే లాంజ్ పాయే.
సార్ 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 ఏంటి సార్ అది?
govinda govinda.
ఏంటి చూడలేదు
ఇక్కడే govinda చెప్పాలి. క్షేమంగా వెళ్ళి లాభంగా లడ్డూలతో రావాలి. గొడవాడి మరి నాకు విండో సీట్ తీసేసుకున్నాను. గయ్యాలి గయ్యాలి,
మా అందరిలో నువ్వే చిన్న పిల్ల కదా, అందుకే మేమే ఇచ్చింది.
నాకు విండో సీట్ కావాలి, నాకు విండో సీట్ కావాలని ఏడ్చి మరీ తీసుకున్నాను.
కోకో కోలానే కావాలి. ఏమైనా తింటారా?
ఫ్రెండ్ ఏదో తెచ్చింది, ఏం తెచ్చు?
బొబ్బట్లు, కోవాతో చేసిన బొబ్బట్లు.
బొబ్బట్లు, కోవాతో చేసిన బొబ్బట్లు, ఇంకేవో తెచ్చింది.
కోవా బొబ్బట్లా? ఇదిగో సొజ్జ వడలు, ఇవి చెక్కలు.
ఆ అప్పడాలు, ఆ సజ్జ వడలు, చెక్కలు అమ్ముకుందామే.
ఫ్లైట్ టేకప్ అయ్యాక తిన్నాను. వేడి వేడి బొబ్బట్, వేడి వేడి బొబ్బట్.
వేడి వేడి కోవా బొబ్బట్టు చేపించారా?
నార్మల్ బూందీ అంటే బూ అక్కడ రత్నవారి బొబ్బట్లు ఉంటుంది చూడు బాబు.
చేసారా?
మా అక్క పిచ్చ ఫ్యాన్ అయిపోయింది. పూర్ణంది
నాకు పూర్ణంది.
కోవా కూడా టేస్ట్ చేయి, పిచ్చ స్వీట్గా ఉంది. మన ఫస్ట్ trip ని స్వీట్ తో స్టార్ట్ చేద్దాం.
కోవా బొబ్బట్టు అంట, తిని చూద్దాం.
అసలు మరీ అరిసెల్లాగున్నాయి.
ఇట్లా ఆగేసుకుంది.
చూడండి friends, లాంచ్కి తీసుకెళ్ళారు.
ఎంత బాగుందంటే క్రిస్పీ క్రిస్పీగా టూ మచ్ యమ్మీ.
నాకు ఒక రత్నవారి చెక్కలు.
రత్నం వారి చెక్కలు. ఎయిర్ హోస్టెస్ అక్క వాటర్ తీసుకొచ్చింది, వాటర్ తీసుకొచ్చింది.
అక్కట
ఏడు వేలు ఇచ్చినందుకు ఒక్క వాటర్ అయినా తాగకపోతే ఫ్లైట్కి న్యాయం చేసినట్టు కాదు. అందుకే ఏడు గ్లాసులు తీసుకొని తిని వాటర్ బాటిల్ ఫిల్ చేసుకుంటా.
పోసుకో.
మెల్లిగా వచ్చేసాము మెట్ల మార్గానికి. ఇప్పుడు కొబ్బరికాయ అవి తీసుకోవాలి. అగో ముందర తీసుకుందాం. alipirimetlu ఎక్కుతున్నాము, కొబ్బరికాయలు అవి తీసుకొని వెళ్ళిపోదాం.
అందుకే ఇలా కట్టేశాను. ఎంత?
సెట్ యాభై, నాలుగు సెట్లు ఇచ్చి. govinda govinda. కొట్టు, గట్టి కొట్టు. అది ఆల్ is well.
అంతే. చూడండి ఇక్కడ.
Govinda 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 Govinda
Govinda Govinda Govinda Govinda Govinda.
Govinda Govinda అందరం కలిసి ప్రయాణం స్టార్ట్ చేసాము. అలిపిరి మెట్లెక్కడం ఇంకా చక్కగా govinda govinda నామస్మరణ అసలు ఆగకుండా వెళ్ళాలి. తలుచుకుంటూనే స్వామి మీదే భారం అనుకొని వెళ్ళిపోవడమే ఇంకా కదా. గోవింద్. టైం ఎంత అయింది?
One forty.
One ఫార్టీకి స్టార్ట్ చేసాము మా ప్రయాణం. చూడాలి, చాలా బాగున్నారు అమ్మవారు. govinda govinda. Successful గా వన్ థౌజండ్ ఫినిష్ చేసాం మెట్లు. govinda govinda. సక్సెస్ఫుల్ గా థౌజండ్ స్టెప్స్ ఫినిష్ చేసాం. స్వామి అలా నడిపించేస్తున్నాడు మనతో.
కదా, నేను అస్సలు అదే అంటున్నా.
ఏ ఇదే కదా సుమా గారు ఒకసారి చూపించారు ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లో. ఇక్కడ చూసారా, అన్ని మోకాలతోని ఇలాగా నొప్పులు ఉన్న వాళ్ళు ఈ మోకాలు గానీ ఆనిస్తే మోకాలు నొప్పులు పోతాయి.
ఇక్కడ చూడు, కాళ్ళ నొప్పులు కలిగిన భక్తులు ఈ బండకు కాళ్ళను ఆనిస్తే నొప్పి పోతుందని విశ్వసిస్తారు. ఈ విధంగా తాకిడితో ఏర్పడ్డ గుంతను ఇక్కడ చూడొచ్చు.
ఏర్పడ్డా అది చూసారా ఎంత గుంతలు అవి ఉన్నాయా. సుధా ఏంటి ఏకంగా ఎక్కేస్తుంది.
ఎలా చూ అంతే మరి, మోకాలు నొప్పులు పోతాయి.
పెట్టాలి కదా.
రెండు మోకాలు పెట్టడం కోసం ఎక్కేసింది.
అక్కడ అంటే మరి నేనేం నేను ఆరు అడుగులు ఉన్నానా, నీకంటే ఒక అడుగు తక్కువ ఉన్నాను.
ఎక్కెక్కు.
అక్కడ ఒక్కటే కంఫర్టబుల్.
స్వామి నొప్పులన్నీ భగవంతుడు.
ఇక్కడే పెడదాం.
అక్కడ చదువు సుధా.
జై వీరాంజనేయ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాకు ఒక త్రీ స్టోరీ బిల్డింగ్ చాలు, పెద్ద ఆశ వద్దు నాకు.
ఓహో, ఇక్కడ ఇట్లా ఇల్లు కడితే మనకి ఇల్లు ఇల్లు కట్టుకుంటా అంటారు.
ఇక్కడ అన్ని పడిపోయి ఉన్నాయి, నేను తీసుకుంటాను.
నేను సిక్స్ కట్టాను, సిక్స్ ఫ్లోర్స్ కావాలి.
సిక్స్ ఫ్లోర్ కావాలి
కాదు, అంత పెద్ద కట్టుకుంటే మనకి మళ్ళీ చేయడానికి కూడా శక్తిని కూడా ఇవ్వడానికి దండం పెట్టుకో.
అదే కదా.
ఇల్లు కట్టడం వరకే కాదు, ఆ చేసే శక్తిని కూడా ఇవ్వాలని దండం పెట్టాలి.
నువ్వు కూడా పెట్టు.
ఎక్కడ పెట్టాలి?
ఎంత బాగా అనిపిస్తుందో. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యాయి, ఇంకా టూ థౌజండ్ ఫిఫ్టీ స్టెప్స్. చల్లగాని లెమన్ సోడా లాంటివి ఏమైనా తాగాలనిపిస్తుంది, సో అందుకనే ఆగాం. ఇక్కడ బాగుంటుంది. వేడివేడిగా మిరపకాయ బజ్జీ కూడా తిందాం. అక్కడ మెల్లిగా మిరపకాయ బజ్జీ వేస్తున్నారు. Ready Sir, two thousand one hundred finish చేసాం మొత్తానికి కదా.
Thank you.
వావ్, తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, ఎంత బాగుందో. కాయ ఆల్రెడీ కొట్టేసాం. శిల్పాలు అవి ఎంత బాగున్నాయో. శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణ్ స్వామి.
ఇక్కడే నేను చెప్పాను కదా, అన్నీ దొరుకుతాయి ఇక్కడ, రైస్ ఐటమ్స్తో సహా.
వెయ్యిలో దొరుకుతాయి, రెండు వేలలో దొరికినాయి.
అదే
అసలు నీకు అసలు వెయ్యికి వెయ్యికి రెండు వేలకు సంబంధం లేదా?
ఇన్స్పిరేషన్ కోసం చెప్పానబ్బా.
పోయి కృష్ణ గారి దగ్గర అబాకస్ నేర్చుకో.
ఏ మిమ్మల్ని అలా మోటివేట్ చేసి నడిపిద్దామని.
ఏ సుధా బ్యాగ్ బరువు ఉంది నాకు ఇచ్చి.
వేడి వేడి మిరపకాయ బజ్జీ వేయించుకుందాం. ఇవేవో మంచూరియా కావాలి, అన్నీ ఉన్నాయి. వేడివేడిగా మ్యాగీ అన్నీ చేస్తున్నారు. మామూలు ఇక్కడ చెట్టు దగ్గర బాగుందంట, చల్లగా ఉందని మంచిగా సెటిల్ అయిపోయారు.
ఇదే కదా ఎప్పటి నుంచో ఉన్న మెట్లు ఇవే అసలు.
ఆహా, ఓహో, ఏం గాలి ఉండదు, కంటిన్యూగా ఎక్కుతూ ఎక్కుతూ
నువ్వు ఎక్కడ దానివి ఉండదు, అస్సలు ఆగలేవు.
కంటిన్యూస్గా మెట్లు
వెళ్ళిపోవడం.
చాలా బాగుంది, గాలి అయితే విపరీతంగా ఉంది, భలే ఉంది.
ఎక్కితే వెనక్కి చాలా ఎగ్జైట్ అయిపోతాం.
ఇక్కడ ఒక పరిపేస్తే నిద్రపోతాం కూడా హాయిగా.
పడుకుంటాం. వేడి వేడి బజ్జీ తినేసి బయలుదేరిపోవడమే. వేడి వేడి బజ్జీలో కమ్మా
నాకు
నాకు కావాలి.
భయ్య వేడిగా అయితే వేసాడు కానీ లోపల ఉడకలేదు, మా నోట్లో ఉడికేటట్టున్నాయి. అమ్మయ్య, varahaswami నుంచి ఇదిగో హనుమాన్ టెంపుల్.
మా ఆయన ఉంటే మరమరాలు మరమరాలు అవన్నీ తింటారు. మా ఆయనకి అభిరామ్కి చాలా ఇష్టం.
హనుమంతుడు నాకు ఎంత ఇష్టమో ఈ హనుమాన్ అంటే. హనుమంతుడి దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ నుంచి ఒక గంట మ్యాక్సిమం పట్టచ్చు అంతే. ఓం నమో వెంకటేశాయ. హనుమంతుడి దగ్గరికి వచ్చాము, దండం పెట్టుకుందాం హనుమాన్కి. జై వీరాంజనేయ. ఇక్కడ మెట్ల మార్గం అంతా ఇచ్చారు. గరుడ, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి, రాజగోపురం, శ్రీవారి పాదాలు, ఇంకా మైసూర్ గోపురము, గాలి గోపురము. ఇప్పుడు ఆంజనేయ స్వామిది అయ్యింది. ఇంకా మేము నరసింహస్వామి అండ్ అలాగే ఆ మోకాల పర్వతం ఎక్కాలి. ఒకసారి ప్రదక్షిణ చేసేసి వెళ్ళిపోదాం. రోడ్డు మార్గంలో నడుస్తున్నాం ఇప్పుడు. ఇంకా ఇది దాటితే మోకాల పర్వతమే. లక్ష్మీ నరసింహ స్వామి కొండ ఎక్కాము. ఎంత బాగుందో, చుట్టూ భలే ఉంది. ఎంత బాగుందో కొండల మీద నుంచి నీళ్ళు కారుతుంటే. హరి govinda గోకుల నందన govinda. మోకాల పర్వతం దగ్గరకు వచ్చేసాము, మెల్లిగా నడుచుకొని.
కానీ దారంతా నడుస్తుంటే ఎంత బాగుందంటే ఈ గాలి, వాతావరణం. ఏడుకొండలవాడు ఇంత పైన ఇక్కడ ఉండడానికి రీజన్ ఏంటి అంటే ఇదే అనిపిస్తుంది. ఈ పరమ పవిత్రమైన ఈ నేలని ఇలాగ ఈ ఏడు కొండల్ని కాలు నడకన ఎక్కితే చెప్పలేని వైబ్రేషన్స్ వస్తాయి అసలు. ఇది ఇప్పటికీ నేను ఇది ఫోర్త్ ఫిఫ్త్ అనుకుంటాను ఎక్కడం కాలినడకన. అసలు మాటల్లో వర్ణించలేము ఈ ఫీలింగ్ని. దారంతా గోవిందనామ స్మరణతో అలా వెళ్తూ ఉంటే పులకరించిపోతున్నాం ఒళ్ళంతా.
Govinda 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 Govinda.
Govinda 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 Govinda.
అన్ని నొప్పులు తీసేసుకో.
వచ్చేసాము ఫైనల్లీ. ఫైనల్గా ఫినిష్ చేసేసాము మెట్లు అన్నీ, రీచ్ అయిపోయాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ govinda govinda.
Govinda Govinda.
బాగుందో వెదర్ అసలు, సూపర్ అసలు మంచు
సూపర్ వెదరు, సూపర్ క్లైమేట్, అసలు ఇలాంటివన్నీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి.
అంతే, ఇది మాటల్లో చెప్పలేము.
ఆ భలే ఉంది.
ఏదో హిల్ స్టేషన్కి వెళ్ళిపోయినట్టుంది.
మా వెహికల్ వెయిటింగ్ మా కోసం.
బంపర్ ఆఫర్
అదేగా ఎంత బాగుందో, ఏదో హిల్ స్టేషన్లో ఉన్నట్టే ఉంది. మా వెహికల్ వచ్చేసింది, ఇంకెక్కేసి వెళ్ళిపోవడమే. ఎలా ఉంది?
ఇది తక్కువ మేడం.
రకరకాలుగా ఉందా?
తెల్లారితో దర్శనానికి ఒకవేళ ఫస్ట్ బ్రేక్ వచ్చి స్టార్టింగ్ బ్రేక్ మేడం అది.
ఆరు గంటలకు బయలుదేరాలంటే నాలుగు గంటలకు మినిమం.
బిగినింగ్ బ్రేక్ అని ఇచ్చారంట.
సెకండ్ బ్రేక్ వచ్చి మళ్ళీ తొమ్మిది గంటలకు ఉంటుంది.
కృష్ణార్జున రథం, ఇది నాకు ఎంత ఇష్టం తిరుపతిలో.
వాటరే ఆ గాలి, గాలికి.
మా చిన్నప్పుడు మేము మారుతి ఎయిట్ హండ్రెడ్ వచ్చాము తిరుపతికి.
tirumala అదిగో కొండ
భావింప సకల సంపద రూపమదివో.
గోపురం కనిపిస్తుంది. ఇప్పుడు ముందైతే varahaswami టెంపుల్కి వెళ్ళిపోదాం అనేసి వచ్చేసాం అనమాట. మనం tirupathi దర్శనం కానీ చేసుకున్నాము అంటే ముందు varahaswami దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ ఎదురుగానే hayagreevaswami టెంపుల్ కూడా ఉంటుంది. hayagreevaswami అంటే ఎవరో కాదు, సరస్వతీదేవికే సాక్షాత్ అదేంటి ఆ జ్ఞానాన్ని ఆ విద్యని అన్నిటిని ఇచ్చిన స్వామి hayagreevaswami.
ఏయ్
సో అందుకనే ఆ రెండు టెంపుల్స్ దర్శనం చేసుకొని వెంగమాంబ సత్రంకి వెళ్ళి భోజనం చేసేసి రావాలి. సో అది మా ప్లాన్.
ఏమో ఏట్లా
ఇక సాంబార్ కూడా వచ్చింది.
అది డెజర్ట్
కానీ ఎక్కడికి వెళ్ళిపోయింది,
అది అంతే, అలా స్నాక్ లాగా పడుంది.
అట్లా వెళ్ళిపోయింది.
వేడి వడ, కరకరలాడుతూ భలే ఉంది వడ. ప్రసాదాన్ని ఎలా తినాలో చూపిస్తాను. ఇదిగో ఇలా ఎంటీ ప్లేట్ చేయాలి, అలా తినాలి.